మీరు కొంచెం సైడ్గా ఆప.
అని ఒకసారి చూడు, కనబడట్లేదు. రమేష్ వెనక్కి జరుపు, ఎందుకంటే లోగోస్ పడవు, లోగోస్ పడవు. ఇంకొంచెం చెయ్యి.
కేబుల్స్.
ఏం కాదు, నువ్వు అట్లాంటప్పుడు కేబుల్ ఇక్కడ పెట్టుకో కొంచెం. ఇక్కడ క్యాచ్ చేసుకుంటుంది వాయిస్ అది.
ఓకేనా?
Ready sir.
ఒక్క నిమిషం.
ఎక్కడన్నా?
మధ్యలో ఎవరు అరవకండి అబ్బా.
ఓకే.
దయచేసి ఎవరు మాట్లాడమాకండి.
తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన దాంట్లో గిరిజనులు కూడా ముందు బాగా నిలిచింది. ఆనాడు నిండు సభలో ముఖ్యమంత్రి గారు రాష్ట్రం వచ్చింది కాబట్టి తెలంగాణ కాంటెక్స్ట్లో గిరిజనుల జనాభా 9% పైబడి ఉందని వారు తీర్మానం చేసి రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు రావాల్సినటువంటి రిజర్వేషన్ల కల్పన కోసం తీర్మానం చేసి పంపించి 7 సంవత్సరాలు గడిచిపోయినప్పటికి కూడా అతి గతి లేదు. పరిశీలి చేసిన పాపాన పోలే. రాష్ట్ర ప్రభుత్వానికి గిరిజనులకు కానీ ఎస్సీలకు కానీ రాష్ట్ర ప్రభుత్వమే తీర్మానం చేసుకొని రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అన్నటువంటి భావన ఉన్నప్పటికి కూడా, స్పష్టత ఉన్నప్పటికి కూడా 7 సంవత్సరాలుగా గిరిజన నిరుద్యోగ యువకుల కళ్ళలో మట్టి కొట్టి ఇవాళ గిరిజనుల బతుకుల్లో ఒక అంధకారం తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. పోడు వ్యవసాయం ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి ఇలా ఖమ్మం జిల్లా వరకు కొన్ని వేల గ్రామాలు గిరిజన గ్రామాలుగా జీవనం కొనసాగిస్తూ ఉన్నాయి. 40 ఏళ్ళుగా 50 ఏళ్ళుగా అనాదిగా గిరిజనులు అడవి సంపద మీద బతికే వాళ్ళు, గిరిజనులు పోడు చేసుకొని వ్యవసాయం చేసుకునే వాళ్ళు, గిరిజనులు ఎవరి జోలికి పోకుండా ప్రభుత్వాలను డిమాండ్ చేయకుండా వాళ్ళ బతికేందుకు వాళ్ళు బతికేటువంటి వాళ్ళ బతుకుల్లో ఇవాళ మట్టి పోసిన ముఖ్యమంత్రి కూడా కేసీఆర్ గారు. గ్రామాల గ్రామాలనే ఫారెస్ట్ భూములని ట్రెంచులు కొట్టి వాళ్ళ పశువులను లోపలికి పోనివ్వరు, గొర్రెలు మేకలను లోపలికి పోనీయరు.
అరెస్ట్ చేసే పద్ధతి, చివరికి వాళ్ళ వ్యవసాయ భూములకు కూడా బాయిలు తవ్వుకొని, బోర్లు వేసుకొని, కరెంటు కనెక్షన్లు పెట్టుకొని వ్యవసాయం చేసుకున్నటువంటి గిరిజన పొలాలను కూడా ఇలా ఫారెస్ట్ అధికారులు వచ్చి ఆక్రమించుకొని వాళ్ళకు భూమికి దూరం చేసి ఉపాధి దూరం చేస్తే అనేక మార్లు అట్లా చేసిండు ఆ ఫారెస్ట్ అధికారులు అని చెప్పి మళ్ళీ ఉల్టా మాటలు మాట్లాడి దీన్ని సరిదిద్దుతా అని చెప్పి ఇప్పటి వరకు కూడా గిరిజనుల పోడు వ్యవసాయం విషయంలో, గుంజుకున్న బోర్ల విషయంలో, బావుల విషయంలో, కరెంటు కనెక్షన్ విషయంలో ఇప్పటికి సమాధానం లేదు. ఇవాళ మొత్తం గిరిజన ప్రాంతాలలో వాళ్ళ ఉపాధి దూరం చేయడమే కాకుండా చివరికి వాళ్లకు రావాల్సిన దక్కాల్సినటువంటి ఫలాలు కూడా దక్కకుండా ఏ ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు కూడా కల్పించట్లేదు. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో గిరిజన ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలన్నటువంటి కృతనిశ్చయంతో ఉన్నారు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు కేసీఆర్ మోసాలు, కేసీఆర్ నైజం, కేసీఆర్ మాటలకి చేతలకు ఎంత వ్యత్యాసం ఉందో ప్రతి ఒక్కరు గమనించుకొని రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రగాల్చి వాత పెడితే తప్ప, కేసీఆర్ను ఓడగొడితే తప్ప మన బతుకులు మారవని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. అందులో గిరిజన ప్రజలు కూడా భావిస్తున్నారు. గిరిజన ప్రజానీకానికి భారతీయ జనతా పార్టీకి మేము ఒక హామీ ఇస్తూ ఉన్నాం. ఏ హక్కులైతే కోల్పోయినరో, ఈ ప్రభుత్వం చేత ఏ దమనీతి అయితే మీరు అనుభవించిందో అవన్నీ దూరమవడమే కాకుండా గిరిజన ప్రజానీకానికి రావాల్సినటువంటి రిజర్వేషన్లు కూడా పూర్తిస్థాయిలో అందించి గిరిజనుల బతుకుల్లో వెలుగు నింపేటువంటి కర్తవ్యం తప్పకుండా భారతీయ జనతా పార్టీగా చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తాము.